తల్లిపాలు అమృతమని, మొర్రుపాలు బంగారమని .డాక్టర్ దీపక్ రాథోడ్ స్పష్టం చేశారు. సందర్భంగా తల్లిపాల ప్రాముఖ్యతను, తల్లిపాలు పట్టే విధానాన్ని, దానివల్ల కలిగే లాభాలను క్లుప్తంగా వివరించారు. డిచ్పల్లి మండల కేంద్రంలో ఎస్ఎల్జీ ఫంక్షన్ హాల్లో ఆర్కే లక్ష్మీ పిల్లల ఆసుపత్రి .డాక్టర్ దీపక్ రాథోడ్ సౌజన్యంతో తల్లిపాల వారోత్సవాల కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా ఉమెన్ ఆఫీసర్ రసూల్ బి హాజరయ్యారు. ఆమెతో పాటు మహిళా సాధికారత అధ్యక్షురాలు సుధాం లక్ష్మి, ఆరోగ్య విస్తరణ అధికారి వైశంకర్, జిల్లా labour officer Yohan, MPDO Akula Rajender, CDPO Swarnalatha, ఆరోగ్య పర్యవేక్షకురాలు దేవపాల, మాతా శిశు సంరక్షణ ఆరోగ్య పర్యవేక్షకులు, అంగన్వాడీ టీచర్లు, ఆరోగ్య కార్యకర్తలు, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు. జిల్లా ఉమెన్స్ ఆఫీసర్ రసూల్ బి మాట్లాడుతూ మొదటి 6 నెలలు శిశువుకు కేవలం తల్లిపాలు మాత్రమే తాగించాలని, పై ఆహారం ఏది ఇవ్వకూడదని, శిశువు సంపూర్ణ మానసిక వికాసానికై అతనికి 2 ఏళ్ల వయస్సు వచ్చే వరకు తల్లిపాలు తాగించాలన్నారు. శిశువుకు జబ్బు చేసినప్పటికీ తల్లిపాలు తాగించాలని, దానివల్ల శిశువులో రోగ నిరోధక శక్తి పెరుగుతోందని, తల్లి అనారోగ్యంగా ఉన్నప్పటికీ శిశువుకు తల్లిపాలు తాగించాలని తెలియజేశారు. ఈ సందర్భంగా .డాక్టర్ దీపక్ రాథోడ్ మాట్లాడుతూ తల్లిపాల వలన శిశువు కలిగే లాభాలను ప్రతి ఒక్కరికి తెలియజేయాలని, తల్లిపాలు శిశువుకు ప్రకృతి సహజ సిద్ధమైనవి, సురక్షితమైనవని, పౌష్టికరమైనవని కాక సంపూర్ణ ఆహారమని, అమృతతుల్యమైన తల్లిపాలు శిశువుకు రోగనిరోధక శక్తిని కలిగిస్తాయని, తల్లిపాలలో ఉన్న ఇమ్యూనోగ్లోబిన్ యాంటీబాడీస్ వలె పనిచేసి శిశువుకు రోగాలతో పోరాడే శక్తి వస్తుందన్నారు. తల్లిపాలు సులభంగా జీర్ణమై త్వరగా శరీరంలో శోభించబడతాయని, తల్లి స్తనాలను చీకటం ద్వారా శిశువు దవడలు దృఢముగా, పళ్ళు ఆరోగ్యంగా పెరుగుతాయని, తల్లిపాలు త్రాగు సమయంలో తల్లి నుండి శిశువుకు స్పర్శ ద్వారా వెచ్చదనం లభిస్తుందని, బిడ్డ జ్ఞాపక శక్తిని పెంచి మరింత మేధావిని చేస్తాయని, దీర్ఘకాలిక జబ్బుల నుండి రక్షణ కలుగుతుందని, బిడ్డకు చక్కటి శారీరక, మానసిక, సాంఘిక ఆరోగ్య అభివృద్ధికి తల్లిపాలు ఒక గట్టి పునాదులన్నారు. తల్లి శరీరంలోని ప్రమాదకర బ్యాక్టీరియా బిడ్డ శరీరంలోనికి చేరినా కీడు చేయకుండా తల్లిపాలు నిరోధిస్తాయని, తల్లిపాలలో ఉన్న ప్రోటీన్స్, ఫ్యాట్స్, కాల్షియం తొందరగా గ్రహించబడతాయని, శిశువులు విరోచనాలు, నిమోనియా నుండి రక్షిస్తాయని, అలర్జీ, చెవిలో ఇన్ఫెక్షన్ నివారించడానికి దోహదపడతాయని ఆయన తెలియజేశారు. ఆరోగ్య విస్తరణ అధికారి వైశంకర్ మాట్లాడుతూ శిశువుకు పాలివ్వటం వలన తల్లికి మానసిక తృప్తి కలిగి లభిస్తుందని, శిశువు పట్ల గాఢమైన ప్రేమ ఏర్పడుతుందని, తల్లిపాలు అధికంగా త్రాగించటం వలన తల్లుల్లో పాల ఉత్పత్తి అధికమవుతుందని, రొమ్ము క్యాన్సర్ మరియు గర్భాశయ క్యాన్సర్ వచ్చే అవకాశాన్ని తగ్గిస్తుందని, త్వరగా గర్భవతి కాకుండా కాపాడి ఒక విధంగా గర్భ నిరోధకంగా పనిచేస్తుందన్నారు. ఈ సందర్భంగా మహిళా సాధికారత అధ్యక్షురాలు సుధాంలక్ష్మి మాట్లాడుతూ ఆడపిల్లలను కంటికి రెప్పలా కాపాడుకోవాలని, రోజు రోజుకి ఆడపిల్లలపై అఘాయిత్యాలు పెరిగిపోతున్నాయని, తల్లిదండ్రులు పిల్లలపై నిఘా ఉంచాలని, మంచి చెడు స్పర్శ పట్ల వారికి అవగాహన కల్పించాలని ఆమె కోరారు. కార్యక్రమంలో ఐకేపీ సిబ్బంది, ఐసిడిఎస్ సిబ్బంది, ఆరోగ్య శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సో తల్లి పాల యొక్క అడ్వాంటేజెస్ ఫస్ట్ బేబీకి ఏమేమి అడ్వాంటేజెస్ ఉంది? ఓకే, బేబీ యొక్క బ్రెయిన్ డెవలప్మెంట్ బాగుంటుంది, త్వర త్వరగా పెరుగుతుంది, కంటి అన్ని రకంగా హెల్ప్ చేస్తుంది. ఫ్యూచర్లో అలర్జీ, ఆస్మా, షుగర్, బీపీ ఇవి రాకుండా కాపాడుతుంది. సో ఇది అంటే డెలివరీ అయిన తర్వాత హీలింగ్ కండిషన్. ఇంకా
ఐసిడిఎస్ లక్ష్యం తల్లి బిడ్డ సంక్షేమం.
ఐసిడిఎస్ లక్ష్యం.
తల్లి బిడ్డ సంక్షేమం.
ఐసిడిఎస్ లక్ష్యం. శక్తిని పెంచండి.
ముర్రుపాలు తాపండి.
వ్యాధి నిరోధక శక్తిని పెంచండి.
ముర్రుపాలు తాపండి.
వ్యాధి నిరోధక శక్తిని పెంచండి.
తాపండి.
బిడ్డలో వ్యాధి నిరోధక శక్తిని పెంచండి.
గంటలోపు తల్లిపాలు తాపండి.
బిడ్డలో వ్యాధి నిరోధక శక్తిని పెంచండి.
తల్లిపాలు అమృతం. తల్లిపాలు అమృతం.
ముర్రుపాలు బంగారం.
తల్లిపాలు అమృతం.
ముర్రుపాలు బంగారం.
తల్లిపాలు అమృతం.
ముర్రుపాలు బంగారం.
అనేది లిక్విడ్ గోల్డ్. తల్లి పాలు అమృతం, ముర్రు పాలు బంగారం. అందరు గట్టిగా చెప్పాలి, గట్టిగా చెప్పాలి. ముర్రు పాలు బంగారం. సో ఇది జీడిపాలని చాలా మంది తీసేస్తూ ఉంటారు, కానీ తీయద్దు. ఎందుకంటే బేబీ కడుపు కెపాసిటీ ఎంత ఉంటుందో తెలుసా? పుట్టిన బేబీది 4 ml 3 ml ఉంటుంది. సో మనకు ఆ వచ్చిన 4-5 డ్రాప్స్ కూడా బేబీ యొక్క కడుపు నిండిపోతుంది. అండ్ యాంటీబ్యాక్టీరియల్ అంటే ఇన్ఫెక్షన్ రాకుండా గుణాలు ఉంటాయి. సో బేబీకి హెల్తీ వైజ్ కూడా చాలా ఇంపార్టెంట్. అండ్ ఫస్ట్ వచ్చే మిల్క్ ఏంది? Fore milk. Fore milk, hind milk అని ఉంటుంది. ఫోర్ మిల్క్ అనేది ఫస్ట్ వచ్చే మిల్క్, అది బేబీ యొక్క దాహాన్ని తీరుస్తుంది. తర్వాత వచ్చే మిల్క్ హైండ్ మిల్క్ అంటే ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది. సో అది ఆకలిని తీరుస్తుంది. సో పాలు ఇచ్చుకుంటా ఇచ్చుకుంటా మధ్యలో తీసేసినాం అనుకో, దాహం తీరుతుంది, ఆకలి తీరదు, బేబీ మళ్ళీ ఏడుస్తుంది. సో మినిమం 15 to 20 minutes కడుపు నిండా బేబీకి పాలు ఇవ్వాలి. నెక్స్ట్.
సో మంచి బ్రెయిన్ అనేది ఎప్పుడు డెవలప్ అవుతుంది? మ్యాక్సిమం లోపల ఉన్నప్పుడే మ్యాక్సిమం అయిపోతుందా? పుట్టిన తర్వాత అవుతుంది. సో లోపల ఒక 50% అవుతుంది అనుకోండి. సో మన బ్రెయిన్ యొక్క సైజు మెచ్యూరిటీ మ్యాక్సిమం ఎప్పుడు అవుతుంది అంటే ఫస్ట్ 2 years of life. అందులో 90% ఫస్ట్ 1 year of life అవుతుంది. సో బ్రెయిన్ డెవలప్మెంట్ ఎందుకు ఇంపార్టెంట్? మీరు చాలామంది చూస్తుంటారు మన ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్ ఎక్కడి నుంచి వస్తున్నారు? ఊర్లలో నుంచి వస్తారు. ఎందుకు? వాళ్ళంతా ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ ఫీడింగ్ బ్యాచ్, తల్లిపాలు తీసుకున్న బ్యాచ్. సో తల్లిపాలు ఫస్ట్ 6 మంత్స్లో ఇచ్చే అడ్వాంటేజ్ వల్ల బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది, అంటే తల్లిపాలలో కొన్ని గుణాలు ఉంటాయి, టారిన్, లైసిన్, డోకోసాహెక్సోనోయిక్ యాసిడ్, ఇలా కొన్ని గుణాలు ఉంటాయి. వీటి వల్ల బ్రెయిన్ డెవలప్మెంట్ ఎక్కువ, అంటే brain development will be very good and IQ, intelligence, తెలివి అనేది చాలా చక్కగా వస్తుంది. సో ఫస్ట్ 6, నేను ఏమన్నా 90% of brain will develop in first year of life. First 6 months ఏమి ఇస్తాం? తల్లిపాలు. సో ఆ తల్లిపాలు మనం అక్కడ మిస్ అయితే మళ్ళీ ఇంకెప్పుడైనా ఇవ్వచ్చా? బ్రెయిన్ డెవలప్ అయింది, ఒకసారి డెవలప్ అయినాక చేంజ్ చేయొచ్చా? చేయలేం. సో దాని important first 6 months exclusive breast feeding and brain IQ related importance ఇది. So 90% of the brain first 1 year of లైఫ్లోనే అవుతుంది. నెక్స్ట్ 10% నెక్స్ట్ 1 ఇయర్లో అయిపోతుంది. ఇక 2 years తర్వాత ఇక మన ఐక్యూ లెవెల్స్ ఇవన్నీ సేమ్ ఉంటుంది ఇక త్రూ అవుట్ the year అంటే. Infant feeding. So మనం వేరే వేరే పొజిషన్స్లో కూడా ఇవ్వచ్చు. మనం అంటాం కదా exclusive breast feeding, predominant breast feeding, bottle feeding. So తల్లిపాలు హెడ్ని పట్టుకుంటారా? ఇప్పుడు బేబీని పట్టుకుంటుంది కదా తల్లి, అది ఎక్కడ సపోర్ట్ ఇస్తుంది? హ్యాండ్, హెడ్డా బ్యాక్? ఓకే, బ్యాక్ని సపోర్ట్ చేయాలి, గుడ్. హెడ్ని సపోర్ట్ చేస్తే ఇప్పుడు మన నెత్తి మీద ఎవరైనా ఇట్లా కొడితే ఎంత కోపం వస్తుంది? బేబీకి కూడా సేమ్ ఫీలింగ్ ఉంటుంది. సో హెడ్ని పట్టుకుంటే ఇరిటేట్ అవుతుంది బేబీ. సో బ్యాక్ని పట్టుకోవాలి. పాలు డే టైంలో ఎక్కువ వస్తాయా నైట్ టైంలో ఎక్కువ వస్తాయి? Very good. So తల్లిపాలు రావడానికి 2 హార్మోన్స్ కారణం ఉంటుంది, ఆక్సిటోసిన్, ప్రోలాక్టిన్. సో ఒక్కసారి బేబీ సక్ చేసింది అనుకోండి, నిప్పుల్ని సర్చ్ చేసి సక్ చేస్తుంది. అప్పుడు ఏమవుతుంది? ఇంపల్సెస్ అంటే బ్రెయిన్కి సిగ్నల్ పోతుంది, ఓకే బేబీ పాలు అడుగుతుందని. అప్పుడు ఏమవుతుంది? ఆ సిగ్నల్ అనేది మళ్ళీ బ్రెస్ట్కి వస్తుంది. బ్రెస్ట్కి వచ్చి ఫస్ట్ ప్రొలాక్టిన్ అన్న హార్మోన్ యాక్టివేట్ అవుతుంది. ప్రొలాక్టిన్ ఏం చేస్తుంది అంటే పాలుని ఉత్పత్తి చేస్తుంది, ప్రొడక్షన్. ఇప్పుడు పాలు వస్తాయి కదా బర్రె పాలు, అట్లా ఉత్పత్తి చేస్తుంది ఫస్ట్ ప్రొలాక్టిన్. దాని తర్వాత బేబీ సక్ గట్టిగా చేస్తుంది కదా, ఫస్ట్ ముట్టంగానే ఇదంతా అయిపోతుంది.
అండ్ వన్స్ బేబీ ఏరియోలా లోపల వేసుకొని సక్ చేయడం స్టార్ట్ చేస్తుంది కదా, అప్పుడు ఆక్సిటోసిన్ అన్న హార్మోన్ రిలీజ్ అవుతుంది. ఈ ఆక్సిటోసిన్ ఏం చేస్తుంది? పంప్ చేస్తుంది. సో ఆ బ్రెస్ట్ సెల్స్ని పంప్ చేస్తే ఆ మిల్క్ ఎజెక్ట్ అవుతుంది. ఎజెక్ట్ అయ్యి బేబీ నోట్లోకి వస్తుంది. సో ఇది మెకానిజం అన్నట్టు. సో ఇదంతా ఒక సర్కిల్, విషియస్ సర్కిల్ అన్నట్టు. First emotions. So ఇదంతా పర్ఫెక్ట్గా ఆ సర్కిల్ ఫామ్లో నడవడానికి మెయిన్ కారణం ఏముంటుందంటే తల్లి యొక్క emotions, positive emotions, positive vibes, ఇవన్నీ ఇవి ఉంటేనే ఈ సిగ్నల్స్ కరెక్ట్ ఉంటాయి, పాలు బరాబర్ వస్తాయి. లేదు తల్లికి బేబీ మీద ఇంట్రెస్ట్ లేకున్నా, ఇంట్లో ఏమైనా గొడవ పడుతున్నా, ఆడబిడ్డ పుడుతుందని అందరూ కోపం చేస్తుంటారు కదా, అట్లా కోపం చేస్తున్నా, అట్లా ఉన్నప్పుడు తల్లి ఎమోషన్స్ దెబ్బతింటాయి. సో ఆ సైకిల్ బ్రేక్ అవుతుంది. బ్రేక్ అయితే మిల్క్ రాదు ఆబ్వియస్లీ. అండ్ ఈ ప్రొలాక్టిన్ ఆక్సిటోసిన్ హార్మోన్ అనేది ఎక్కువగా నైట్ టైం సెక్రెట్ అవుతుంది. నైట్ టైం సెక్రెట్ అవ్వడం వల్ల మీరు చాలామంది మదర్స్ కంప్లైంట్ ఉంటుంది, ఏది సార్ బేబీ రాత్రి ఎక్కువ ఏడుస్తుంది, రాత్రి పడుకుంటలేదు, పొద్దున పడుకుంటుంది. ఎందుకంటే రాత్రి బేబీ కూడా ఆకలి ఎక్కువ అవుతుంది. ఇది ఫిజియోలాజికల్ అన్నట్టు. అండ్ చాలామంది మదర్స్ కంప్లైంట్ నైట్ బేబీ పడుకుంటుంది అంటారా, ఏడుస్తుంది అంటారా? చెప్పండి, ఇటు సైడ్ ఎవరు చెప్పట్లేదు. నైట్ టైం బేబీ పడుకుంటుంది, ఏడుస్తుందా? మదర్స్ కంప్లైంట్ ఏడుస్తుంది. ఎందుకు? పొద్దున పడుకుంటుంది, నైట్ ఏడుస్తుంది. ఎందుకు? ఏమైతుందంటే ఇప్పుడు బేబీ లోపల గర్భవతి ఉన్నప్పుడు బేబీ లోపల ఉంటుంది. బేబీ లోపల ఉన్నప్పుడు పొద్దున పూట తల్లి ఏం చేస్తుంది? ఇంట్లో పనులు చేస్తుంటుంది. సో తల్లి అటు అటు మూమెంట్ అవుతున్నప్పుడు బేబీకి లోపల ఉయ్యాలు ఊపుతున్నట్టు ఉంటుంది. ఉయ్యాలు ఊపుతున్నట్టు ఉన్నది కాబట్టి బేబీ పడుకుంటుంది పొద్దున టైంలో. నైట్ టైం ఏమవుతుంది? తల్లి పడుకుంటుంది. నా ఉయ్యాలు ఎవరు ఊపుతలేరని లోపల బేబీ స్టార్ట్ చేస్తుంది కిక్స్. సో నా మదర్స్ని కూడా అడగండి, గర్భవతి ఉన్నప్పుడు నైట్ టైం ఎక్కువ కిక్ చేస్తుందని, ఎందుకనంటే నన్ను ఎవరు ఊపుతలేరని. సో పుట్టిన తర్వాత కూడా సేమ్ ట్రెండ్ కంటిన్యూ అవుతుంది. పొద్దున టైం పడుకుంటుంది, నైట్ టైం మెలకు ఉంటుంది. సో దాని లాజిక్ అది. అర్థమైంది అందరికీ? నైట్ టైం ఎందుకు బేబీ ఎక్కువ ఏడుస్తుంది, ఎక్కువ మెలకు ఉందని అంటే రీజన్ ఇది. ఓకే, ఇది కరెక్ట్ ట్రాక్లో ఉంటే, ఈ సర్కిల్ ట్రాక్లో ఉన్నప్పుడు తల్లిపాలు బాగా వస్తాయి. నెక్స్ట్ ఇప్పుడు ఇదే, ఇప్పుడు తల్లికి పెయిన్, వరి, స్ట్రెస్, తల్లి బాగా ఎమోషనల్లీ డిస్టర్బ్ అయ్యి స్ట్రెయిన్ అయ్యి స్ట్రెస్ ఎక్కువైతే ఏమవుతుంది? బ్రేక్ అయినప్పుడు ఏమవుతుంది? పాలు రావు. సార్ పాలు రావట్లేదు అని చెప్పి మీకు మీ దగ్గర కంప్లైంట్ వస్తుంది. సో ఫస్ట్ మదర్ని ఈ ఇంట్లో గొడవలు, బయట గొడవలు, చుట్టూ పక్కింట్లో ఏమవుతున్నాయో గొడవలు అవన్నీ వదిలేయమనాలా. ఓన్లీ బేబీనే చూస్తుండాలా, బేబీ మీద బ్రెస్ట్ ఫీడింగ్ కాన్సన్ట్రేట్ చేయాలి. అప్పుడు 100% కడుపు నిండా మిల్క్ వస్తుంది. నెక్స్ట్
డిసీజ్ వచ్చిన తర్వాత ఇంజక్షన్స్ ఇవ్వడానికి మేము ఉన్నాం, ట్రీట్మెంట్ ఇవ్వడానికి మేమున్నాం ఆరోగ్య శాఖ. అది ముఖ్యం కాదు. Prevention is better than cure. ముందు మనము చికిత్స కంటే ముందే మనము దాన్ని రాకుండా చూసుకోవాలి. పాలిస్తున్నప్పుడు తన రొమ్ము సరిగా శుభ్రంగా చేసుకుంటుందా లేదా అనే విషయాన్ని కూడా మీరు వాళ్ళకి చెప్పాలి. ఆ రకంగా వాళ్ళు శుభ్రంగా ఉన్నప్పుడే నేను తల్లి పాలిస్తున్నానమ్మా, అయినా మా బాబుకు మా పాపకు విరేచనాలు అవుతున్నాయి అంటే అక్కడ కారణం ఏంటిది? పరిశుభ్రత లోపించడం.
1వ తేదీ నుంచి 7వ తేదీ వరకు దేశం మొత్తం మీద మనము ప్రపంచం మొత్తం మీద కూడా ఈ తల్లిపాల వారోత్సవాలు జరుపుకుంటూ ఉంటాము. అందులో భాగంగా మనకి ఈ సంవత్సరం థీమ్ ఏంటంటే ఫిల్లింగ్ అప్ the gaps, అంతరాలను అనేది తొలగించుకొని ఆ అంతరాలు ఫుల్ఫిల్ చేసుకొని అన్నీ కూడా 100% ప్రతి ఒక్కరు కూడా ఇంటి వారి ఇంట్లో ఉండే అత్త కానీ అమ్మ కానీ భర్త కానీ అందరూ సహకరించి ఆ తల్లికి తోడ్పడాలని, బిడ్డకి తగు సమయంలో తల్లిపాలు ఇవ్వడానికి సహకరించాలన్నది ఈ సంవత్సరం యొక్క మెయిన్ థీము. ఈ ప్రైవేట్ హాస్పిటల్స్లో కానీ గవర్నమెంట్ హాస్పిటల్స్లో కానీ సిజరీన్లు కానీ ఇట్లాంటివి జరిగినప్పుడు ముఖ్యంగా మేము మా ఇంటర్వెన్షన్ అన్నది అక్కడ మొదలవుతుంది. అంగన్వాడీ టీచర్లు, హెల్త్ సూపర్వైజర్లు, హెల్త్ కార్యకర్తలు, ఆశాలు, ఏఎన్ఎంలు ప్రతి ఒక్కరు కూడా అందరం కలుసుకొని ఆ తల్లి ఇంటి వారి ఆ ఇంట్లో ఉండే సభ్యులందరూ కూడా సహకరిస్తేనే ఈ యొక్క 100% ఈ తల్లిపాలు తాపడం అనేది జరుగుతుంది. ఎందుకంటే వారి సహకారం లేనిదే ఈ కన్న బిడ్డ ఎవరైతే బిడ్డను కంటదో ఆ తల్లి ఇమీడియట్గా పాలు తాపలేదు. కాబట్టి మొదటి నుంచే తయారు చేయడము, దాని ద్వారా మనము 1 గంట లోపులే తల్లిపాలు తాపే ప్రయత్నం, ముర్రు పాలు తాపే ప్రయత్నం మనం చేయాలి, సహకరించాలని మా యొక్క కోరిక. ఈ అందరికీ చెప్తూనే ఉన్నాము ఎన్నో ఏళ్ళగా పుట్టిన గంటలోపు తల్లిపాలు తాపండి అని. ఇంత చెప్తున్నా కానీ 97% మనకి నిజామాబాద్ జిల్లాలో హాస్పిటల్ డెలివరీలు అవుతున్నాయి. అయినప్పటికీ కూడా ఇంకా 36% మాత్రమే గంటలోపు తల్లిపాలు తాపుతున్నారు. మిగతా వారు ఇంకా తాపలేకపోతున్నారు. మోర్ దెన్ 50% ఇంకా కూడా తల్లిపాలు గంటలోపు తాపలేకపోతున్నారు. మళ్ళీ అనుబంధ పోషకాహారం కూడా 28% మాత్రమే ఇన్ టైంలో 6వ నెలకు రాగానే పౌష్టికాహారం మొదలెడుతున్నారు. వాళ్ళు కూడా పెడతారు నామకే వస్తే కానీ తర్వాత దాన్ని పూర్తిగా కొనసాగించడం లేదు. ఇట్లాంటి అంతరాయాలన్నీ తొలగించి మా అంగన్వాడీ కార్యకర్తల ద్వారా, సూపర్వైజర్ల ద్వారా ప్రతి ఒక్కళ్ళలో ఇది పాటించేటట్లు, వాళ్ళ బిహేవియర్స్లో కూడా మార్పు వచ్చేటట్టు మా ప్రయత్నం చేస్తున్నాము. ఇందులో భాగంగానే ఈ సంవత్సరము మేము ఒక ప్రొఫార్మా కూడా ఈదల్చాము. మాకు ఎంతమంది మనం చెప్పిన మాట విన్నారు, విని పాటించినారు, ఆచరించినారు, వాళ్ళ యొక్క బిహేవియర్స్లో తేడాలు వచ్చినాయి అని గమనించడానికి మేము ఒక ప్రొఫార్మా కూడా కమ్యూనికేట్ చేస్తున్నాము. మాకు రీసెంట్గా ట్రైనింగ్ కూడా అయ్యొచ్చారు మా వాళ్ళు. జిల్లా మొత్తంలో ఒక ఇద్దరు ట్రైనింగ్ అయ్యొచ్చారు. వారి నుంచి 7వ తేదీ తర్వాత నుంచి మేము ఆ ప్రొఫార్మా కూడా కమ్యూనికేట్ చేసి అప్పుడు ఐడెంటిఫై చేస్తాం మేము. సో ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, ఈ అంగన్వాడీ కార్యకర్తలు కానీ సూపర్వైజర్లు కానీ ప్రతి ఒక్కరు, ఇక్కడ ముఖ్యంగా రాథోడ్ గారు దిలీప్ రాథోడ్ గారు వారి యొక్క ఆధ్వర్యంలో ప్రత్యేకంగా వాళ్లే స్పాన్సర్ చేసి ఇక్కడ ఏర్పాటు చేయగలిగినారు. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నాము.
తల్లిపాలు ఎంత ప్రాముఖ్యతనో మరి పిల్లలు పెరగడం కూడా చాలా ప్రాముఖ్యత. ఎందుకంటే ప్రతి ఒక్క తల్లి తెలుసుకోవాల్సింది తల్లిపాలు ఎలా ఇస్తారో మరి ఆడపిల్లల్ని కూడా అంత చక్కగా పెంచి పెద్ద చేయాలన్నదే మా కోరిక. ఉమెన్ కమిషన్ నుంచి చెప్పబడింది ఏంటంటే ప్రతి ఒక్క చిన్న పిల్ల అఘాయిత్యానికి కొందరు గురవుతున్నారు కాబట్టి తల్లులు పనులకు వెళ్తే మరి ఆ పిల్లల్ని ఏదో అడవిల్లో ఇడిసబెట్టిపోవడం జరుగుతుంది. ఆ పిల్లలు తెలిసి తెలియని వయసులో చాక్లెట్లకు దేనికో గురై అఘాయిత్యానికి పాల్పడేలా చేస్తున్నారు పెద్దలు. కాబట్టి మీరు తల్లులు కొంచెం ఒక కంట కనిపెట్టుకుంటూ మరి ఆడపిల్లల్ని సంరక్షణ చేసి ఈ చదివించి చక్కగా ఇచ్చేయాలని మా యొక్క చిన్న విన్నపం.